సరే రద్దు చేస్తానంటున్నారు కదా, సంతోషిస్తాం, మమ్మల్ని రెగ్యులర్ చేయండి.
కనీస వేతన చట్టం కిందకి రావాలా.
మమ్మల్ని రెగ్యులర్ చేసే విధంగా మీ ప్రణాళికలు తీసుకోండి.
అదే విధంగా మేము కూడా పెండింగ్ రెగ్యులైజ్ చేయమని పంపిస్తున్నా.
ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. మేనిఫెస్టో ఇచ్చిన రోజు ఆ రోజు అవుట్ సోర్సింగ్ లో ఉన్న ఉద్యోగులు రెగ్యులర్ చేయాలి, మినిమం టర్మ్ స్కేల్ ఇవ్వాలి, హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని మేనిఫెస్టోలో పెడుతున్నారే తప్ప ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా మారిపోయినాయి.
దాని ప్రకారం కనీస వేతన చట్టం అమలు చేయాలని విషయం మొట్టమొదటి కోరుతా ఉన్నాను. నా దగ్గర పైసలు లేదు, ప్రభుత్వం ప్రభుత్వం
ఎన్నో మేనిఫెస్టోలో కూడా ఎన్నో సంవత్సరాలుగా ఉమ్మడి రా ఇదిగా ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడు కూడా ఎన్నో ఉద్యమాల్లో కూడా మేము పాల్గొనడం జరిగింది.
మరి ఈ ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం అంటే ఈ ప్రజలు
ప్రతి ఒక్క అవుట్ సోర్సింగ్ కుటుంబ సభ్యుల యొక్క కష్ట సుఖాలను ప్రతి దగ్గర వివరించడం జరిగింది.
చట్టంలో
ఎక్కడ కూడా వాళ్ళు మన మీద కనికరం ఇంతవరకు చూపించలేదు.
ప్రజలు బాగుంది, ప్రజలు బాగుంది కోరుకుంటారు.
రాబోయే రోజుల్లో అయినా మనం ఏ అవుట్ సోర్సింగ్ అనేది విభాగాలు అనేది కాదు, కానీ అందరం ఒకే దాటి మీద, ఒకే మాట మీద, ఒకే బాట మీద, ఒకే దిశ మీదగా కనుక మనం కనుక నడవగలిగితే రాబోయే రోజుల్లో మంచి రోజుల్ని మన ఏవిఎస్ నాగేశ్వరరావు గారు కానీ మన పెద్దల మాటల రూపంలో తెలిస్తే మనం అందరం రాబోయే రోజుల్లో ఉన్నత భవిష్యత్తుని చూస్తామని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you అని అన్నారు.
దోపిడీ
జీతం ఇయ్యలేకపోతున్నాం అనే విధానం వల్ల లేకుండా వాళ్ళ కుటుంబాలు వాళ్ళ విధానాలు జరుపుకునే విధంగా ఎదిగారే తప్ప మన కుటుంబాల వైపు ఎక్కడ కూడా చూడలేదు. అందుకని ఈ రోజు APCOS విధానం కానీ ఎందుకు రద్దు చేయాలి, సరే రద్దు చేస్తానంటున్నారు కదా, సంతోషిస్తాం, మమ్మల్ని రెగ్యులర్ చేయండి.
ఐదేళ్ళు నుంచి ఏడు వేలు పదివేలు చదువు చాలు, కనీస వేతన చట్టం కిందకి రావాలా.
మమ్మల్ని రెగ్యులర్ చేసే విధంగా మీ ప్రణాళికలు తీసుకోండి.
మేము కూడా పెండింగ్ రెగ్యులైజ్ చేయమని పంపిస్తున్నా.
ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. మేనిఫెస్టో ఇచ్చిన రోజు ఆ రోజు అవుట్ సోర్సింగ్ లో ఉన్న ఉద్యోగులు రెగ్యులర్ చేయాలి, మినిమం టర్మ్ స్కేల్ ఇవ్వాలి, హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని మేనిఫెస్టోలో పెడుతున్నారే తప్ప ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా మారిపోయినాయి.
దాని ప్రకారం కనీస వేతన చట్టం అమలు చేయాలని విషయం మొట్టమొదటి కోరుతా ఉన్నాను. నా దగ్గర పైసలు లేదు, ప్రభుత్వం ప్రభుత్వం
ఎన్నో మేనిఫెస్టోలో కూడా ఎన్నో ఉమ్మడి రా ఇదిగా ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడు కూడా అవుట్ సోర్సింగ్ అనేది విభాగాలు అనేది కాదు, కానీ అందరం ఒకే తాటి మీద, ఒకే మాట మీద, ఒకే బాట మీద, ఒకే దిశ మీదగా కనుక మనం కనుక నడవగలిగితే రాబోయే రోజుల్లో మంచి రోజుల్ని మన ఏవిఎస్ నాగేశ్వరరావు గారు కానీ మన పెద్దల మాటల రూపంలో తెలిస్తే మనం అందరం రాబోయే రోజుల్లో ఉన్నత భవిష్యత్తుని చూస్తామని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you అని అన్నారు.
మరి ఈ ప్రభుత్వం ఈ ప్రజలు దోపిడీ